గంజాం జిల్లాలో లిక్కర్ విషాదంపై Odisha Assembly దద్దరిల్లింది. పాలక ప్రతిపక్షాల మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. బడ్జెట్ సమావేశాల్లో భాగంగా లిక్కర్ విషాదంపై జరిగిన చర్చ వాగ్వివాదానికి దారితీసింది. అధికార బీజేపీ, ప్రతిపక్ష బీజేడీ, కాంగ్రెస్ పార్టీల ఎమ్మెల్యేలు తప్పు మీదంటే మీదంటూ దుమ్మెత్తి పోసుకున్నారు. ఇక కల్తీసారా ఘటనకు బాధ్యత వహిస్తూ అబ్కారీ మంత్రి హరిచందన్ రాజీనామా చేయాలని విపక్షాలు పట్టుబట్టాయి. ఒడిశాలో ఈడీ రాజకీయ సంస్థగా మారిందని, పాలకులు స్వీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నారని కాంగ్రెస్ సభ్యులు అసెంబ్లీలో నినాదాలు చేశారు.
ପ୍ରକାର ଦଣ୍ଡ ଦଉଥିଲେ। ମୁଁ ଅନୁରୋଧ କରୁଛି
ସ୍କୁଲ ମାନଙ୍କରେ ଦଣ୍ଡମୁକ୍ତ ଏରିଆ ଯେଉଁ ଘୋଷଣା ହେଇଛି ତାକୁ ଉଚ୍ଛେଦ କରିବା।
అసెంబ్లీ సమావేశాల్లో వరుసగా మూడో రోజు విపక్షాలు పోడియం వద్ద నినాదాలు చేస్తూ కార్యక్రమాలకు అంతరాయం కలిగించాయి. సభాపతి ప్రశ్నోత్తరాలను ప్రారంభించే సమయంలో విపక్షాలు నినదిస్తూ పోడియంను చుట్టుముట్టారు. కా పోడియం ఎదుట ఉన్న రిపోర్టింగ్ టేబుల్ ఎక్కి హల్చల్ చేశారు. దీంతో అసెంబ్లీలో ఉద్రిక్తతకు దారితీసింది. ఆ తర్వాత శాసనసభ బయట బిజు జనతాదళ్ చీఫ్ విప్ ప్రమీలా మల్లిక్ కల్తీసారా ఘటన జరిగిన మూడు రోజులైనా మంత్రి గంజాం జిల్లాకు ఎందుకు వెళ్లలేదంటూ ప్రశ్నించారు.
ପ୍ରଶ୍ନ ନମ୍ବର ତିନିଶହ ଶାରଦା ଶାରଦା ପ୍ରସାଦ ରାୟ।
ଯେ ପ୍ରାଥମିକ ଶିକ୍ଷାରେ ଶିକ୍ଷା ବିଭାଗରେ ଅନୁରୋଧ କରୁଛି, ଦୁଇ ହଜାର ନଅ ମସିହା ପରେ ଏକ ଆଇନ ଆସିଥିଲା, ସବୁ ବିଦ୍ୟାଳୟରେ ଦଣ୍ଡମୁକ୍ତ ଅଞ୍ଚଳ ହେବ।